ఏంటి అసలు రాజ్యసభ అంటే ఒక చరిత్ర క్రియేట్ చేసింది జగన్ గారు. రాజ్యసభలో బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి అక్కడ తీసుకుని వచ్చి రాజ్యసభలో దేశంలో అత్యున్నతమైన పోస్టులను ఇప్పించింది జగనన్న గారు. సామాన్యులకి తీసుకొచ్చి అక్కడ రాజ్యసభలో కూర్చోబెట్టారు. ఇదే చంద్రబాబు నాయుడు గారి టైంలో బడాబాబులు అందరూ కూర్చునేవారు, వేల కోట్ల అధిపతులు కూర్చునేవారు.
బీసీ బీసీ.
మరి ఈయన జగన్ గారేమో ఇప్పుడు బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలనే కార్యక్రమం. మరి అది వాళ్ళకు ఉండాలి, ఆ జ్ఞానం నిజంగా వాళ్ళకు ఉండాలండి. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ఆయన ఎప్పుడు ఊహించి ఉన్నాడు, ఆయన తీసుకొచ్చి బీసీల హక్కులపైన మాట్లాడుతున్నాడు. ఆర్ కృష్ణయ్య లాంటోడు ఖచ్చితంగా పార్లమెంట్లో ఉంటే పార్లమెంట్లో బీసీల హక్కుల గురించి, కమిషన్ గురించి ఆయన గొంతు లేవనెత్తుతాడని చెప్పేసి ఆయన తీసుకొచ్చి ఇచ్చారు. అలా కాదు, నేను ఒకటి అడుగుతున్నా, మరి పదవి ఇస్తే ఆయన సీనియారిటీ ఎన్ని సీ నలభై యాభై సంవత్సరాల సీనియారిటీ ఉంది కదండి, ఈ పాటికి ఎప్పుడో ఇచ్చి ఉండాలి కదా భారతీయ జనతా పార్టీ. ఒక్కసారి ప్రజలను కూడా ఆలోచన చేయమని కోరుతున్నా. ఇప్పుడు నేను ఆర్ కృష్ణయ్య గారిని బ్లేమ్ చేయట్లా, చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేస్తున్నా. సంతలో కొన్నట్టు కొంటా ఉన్నాడు. మొన్నటిదాకా డైరెక్ట్ కొనేసి ఆయన పార్టీలో పెట్టుకునేవాడు. ఇప్పుడు ఒక పది రూపాయలు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి వాళ్ళని తీసుకుని ఆ సీట్ మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది రాష్ట్రంలో, దాన్ని తీసుకెళ్ళి వంద రూపాయలకి అమ్మేస్తాడండి.
ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని చేర్చుకోకూడదు అనేది
వంద రూపాయలు అట్లా కాదు. ఇప్పుడు ఇందులో రకరకాల జనాలు ఉంటారు. ఒకళ్ళు ఏమని అడుగుతారని అంటే, నా రాజ్యసభ సీటు నేను రాజీనామా చేస్తాను, మీ పార్టీలో నాకు రాజ్యసభ సీటు ఇవ్వండి అని అడుగుతారు. కొంతమంది ఏం చేస్తారని అంటే, నేను రాజీనామా చేస్తాను, నాకు ఫలానా ఇంత మొత్తం డబ్బు ఇవ్వండి అని అడుగుతారు. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఇంకా ట్రేడింగ్ చేస్తాడనమాట. ఇక్కడ వంద రూపాయలు కొనుక్కొని వెయ్యి రూపాయలకి అమ్ముతాడు వేరే వాళ్ళకి. నేను చెప్పాను కదా బడాబాబుల్ని తీసుకొస్తాడని, వాళ్ళందరినీ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటాడు. ఇది క్లియర్ ఇండికేషన్ అండి. ఒక్కసారి ప్రజలను అందరినీ కూడా గమనించమని కోరుతున్నా. ఎస్పెషల్లీ తిరుపతి లడ్డూ పైన జరిగిన ఇంత దారుణమైన అభాండము ఆయన చరిత్రలో ఒక మచ్చలా ఉండిపోతుంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క చరిత్రలో ఒక మచ్చలా ఉండిపోతుంది.